హాయ్ హలో అండి, welcome to Subbu World. ఇప్పుడు మనము టమాటా బాత్ చేసుకుందాము. చాలా చాలా బాగుంటుంది నా స్టైల్. ఒక మూకుడు పెట్టుకొని 5 గ్లాస్ రవ్వ తీసుకున్నాను నేను 4 మెంబర్స్కి. రవ్వ ఒక 5 మినిట్స్ వరకు వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. వేయించుకున్న తర్వాత మళ్ళీ కొంచెం 2 స్పూన్స్ నెయ్యి, 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, పల్లీలు ఇవి కొంచెం వేగగానే తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకొని ఇవి కూడా కొంచెంసేపు వేయించుకున్నాక ఉల్లిగడ్డ, మిర్చి వేసుకున్నాను. నేను ఎండుమిర్చి వేసుకున్నాను, మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగాక అందులో కొంచెం అల్లం ముక్కలు వేసుకున్నాను, చిన్న చిన్నగా కట్ చేసుకొని. తర్వాత కరివేపాకు వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం వేయించుకున్న తర్వాత ఇవన్నీ వేగాక ఇలా వేయించుకున్న తర్వాత నేను 2 కప్స్ టమాటా వేసుకుంటున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి. మీకు కావాలంటే ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. ఇలా అవి వేగాక నేను 4.5 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. తర్వాత 3 స్పూన్స్ సాల్ట్ వేసుకొని ఇది కరిగే వరకు కొంచెం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టుకున్నాక ఎసరు వచ్చాక మూత తీసి చూస్తున్నాను నేను. ఎసరు వచ్చిందో లేదో చూసి తర్వాత ఇలా రవ్వని మెల్లగా వేసుకోవాలి. మొత్తం ఒకసారి వేయకూడదు, ఎందుకంటే అందులో ఉండలు కట్టేస్తాయి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మధ్యలో ఆపకూడదు, ఆపితే ఉండలు కట్టేస్తాయి. ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే టమాటా బాత్ రెడీ. దాని మీద కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచికరమైన టమాటా బాత్ రెడీ. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. మనం రవ్వను వేయించాం కాబట్టి చాలా ఫ్లేవర్ వస్తుంది. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి కామెంట్లో చెప్పండి.
ఇప్పుడు ఇది టేస్ట్ చేసి చూద్దాము. నేను పండు మిర్చి పచ్చడితో టేస్ట్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చెప్పండి. Subscribe to my YouTube channel Subbu World. Bye అండి.